మీ తలలు పైకెత్తుకునుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపుల్లారా మిమ్మును లేవనెత్తుకొనుడి. మరి క్రిస్మస్ అనగా క్రీస్తును పూజించుట, క్రీస్తును ఆరాధించుట. మరి క్రిస్మస్ అంటే వంట చేసుకొని తినడము, కొత్త బట్టలు పట్టించుకోవడము, ఇది ఆనందంగా జరిపేటువంటిది కాదు. అయితే క్రీస్తును పూజించుట. తూర్పు దేశ జ్ఞానులు రెండు సంవత్సరాలు పట్టిందంట వాళ్ళు నడుచుకుంటూ వచ్చారు. ఒంటెలతోనూ గుర్రాలతోనూ మరి ఏనుగులతోనూ వారు ఏ తిప్పలు పడి వచ్చారో. మరి యేసు దగ్గరకు వచ్చేసరికి బాలుడు ఎక్కడున్నాడంట? తల్లితో ఉన్నాడంట. మరి బాలుడు ఏ విధంగా ఉన్నాడంటే తల్లితో, తల్లి ఒడిలో ఉన్నాడు. మరి వారు ఎవరు, ఆ జ్ఞానులు ఎవరు పూజించారు? ఎవరిని పూజించారు? తల్లినా కుమారుణ్ణా? కుమారుణ్ణి పూజించారు. ఎందుకంటే లోక రక్షకుడు, ఆయన పుట్టుక లోక రక్షకుడు, ఈ యొక్క చీకటిని పారదోలి వెలుగులోనికి, మన యొక్క పాపమున్న చీకటిని పారదోలి వెలుగులోనికి తీసుకొని వచ్చుటకే ఆయన పుట్టుకతోనే వెలుగుగా వచ్చినవాడు. మరి ఒక కథ చెప్తాను చిన్నది. తల్లి కొడుకును బాగా చదివించింది. తల్లి కొడుకును బాగా చదివించింది. డాక్టర్ అయ్యాడు. డాక్టర్ అయిన తర్వాత తల్లి చదువులేనిది. మరి ఒక రోగి గుండె గుండె జబ్బు ఉండి ఆ గుండె హోల్ పడి ఆ గుండె జబ్బుతో బాధపడుతూ ఉన్నాడు. మరి గుండె నిపుణుల డాక్టర్ అయినాడు ఈయన. గుండె నిపుణుల డాక్టర్ అయినాడు ఆ తల్లి యొక్క కుమారుడు. మరి తల్లి దగ్గరికి పోతాడా, కొడుకు దగ్గరికి పోతాడా? ఆ ఎవరు ఆ గుండె ఆపరేషన్ కావాలనేవాడు ఎవరి దగ్గర పోతాడు? కొడుకు దగ్గరికే పోయేది. ఎందుకు? డాక్టర్ కోర్సు చేశాడు, ఆయన గుండె ఆపరేషన్ నిపుణుడు. కాబట్టి తల్లి ఏం చేస్తుంది? ఏమి చేయలేదు. ఏమైనా తల్లి ఇంట్లో పోయి ఈలకత్తి తీసుకొని వచ్చి ఆ గుండెను కోసి ఆపరేషన్ చేస్తుందా? లేదు. అలాగనే మరి కుమారుణ్ణి ఎతుకుతారు, ఆ డాక్టర్ని ఎతుకుతారు. ఎందుకంటే ఆ గుండె నిపుణుడు డాక్టర్ కాబట్టి ఆ యొక్క ఆపరేషన్ చేసేకి సమర్థుడైన. అలాగనే తల్లిని పూజించలేదు వాళ్ళు. తల్లి అక్కడ ఓన్లీ తల్లిని ఏర్పాటు చేసుకున్నాడే తప్ప లోకాన్ని రక్షించడానికి క్రీస్తుగా పుట్టెను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రైటే. క్రైస్తవులకు అనుదినము ప్రతి దినము క్రిస్మస్సే. ఓకే, ఇరవై డిసెంబర్ ఇరవై ఐదు వచ్చిందని చెప్పి ఆ క్రిస్మస్ కాదు. క్రైస్తవులకు అని నిత్యము అని నిత్యము క్రీస్తు మీ హృదయాలలో మీ కుటుంబాలలో ఆయన పుట్టాలి, ఆయనలో మనము ఎదగాలి వాక్యానుసారంగా. నో నోబంటాడు, వాక్యానుసారంగా ఆయన నడిచినట్లుగా మనం కూడా నడచాలని. ఆయన దేవుడు లోకానికి వచ్చాడు. లోకము ఆయన వచ్చేటప్పుడు వెలుగును తీసుకొని వచ్చాడు. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు కొరకే మనము జీవించాలి. మరి ఆ డాక్టరు ఎవరంటే తల్లి కుమారుడే, తల్లి కుమారుడే. ఆ కుమారుడు ఆ యొక్క ఆ గుండె ఆపరేషన్ చేసి బాగుపరుస్తాడు. ఆ రోగాన్ని బాగు చేసేకి ఆ కుమారుడే, తల్లి నిమిత్తులు మాత్రమే. అందుకే తల్లి ఆ అక్కడ పూజించలేదు తల్లిని, ఓన్లీ క్రీస్తును మాత్రమే పూజించారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, తూర్పు జ్ఞానులు మరి జ్ఞానం కలిగిన వారైతే యేసు ప్రభులు వాడు లోకరక్షకుడు, పాపము విముక్తిని ఆయన మరణము పొంది ఆయన శిలువలో బంధింపబడి శిలువలో రక్తం చిందించి పాప మాలిన్యము చిందించడానికి, పాప మాలిన్యం పోగొట్టడానికే ఆయన లోకానికి వచ్చాడు. మరి అంతేగాని ఆ తల్లిని మాత్రం పూజించడానికి వీలు లేదు. కొన్ని కొన్ని చర్చిలు అయితే తల్లి లేనిది కుమారుడు వచ్చాడా? అందుకు ఆర్సిఎం చర్చి వాళ్ళు, మార్తోమ చర్చి వాళ్ళు, కొన్ని సంఘాలు ఉన్నాయి, అది వారి నమ్మకము. కాబట్టి మనము దేవుణ్ణి పూజించాలి, క్రీస్తును పూజించాలి. క్రీస్తు మన కొరకై వచ్చాడు, పాపుల కొరకై వచ్చాడు, లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అయితే లోకము కొందరు మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారు. మరి ఏదో ఒకనొక సమయంలో నా దగ్గరికి వస్తారు, నన్ను జ్ఞాపకం చేసుకుంటారు, నా నన్ను ఆరాధిస్తారని దేవుడు వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాడు. మంచివారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు, చెడ్డవారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు, లోకం కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. మరి మరి మనమైతే అనుదినము ప్రార్థనలో ఉండలేకపోతున్నాం. లేస్తానే ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తేనే ఎక్కడున్నావు అంటే యాడికిలో ఉన్నా కానీ ఎక్కడున్నావు అంటే అనంతపురం అంటాడు, దీర్ఘం తీస్తాడు. మరి ఈ దేవుణ్ణి మర్చిపోతున్నారు. లేవగానే ప్రభువా ఇదిగో నేను నాకు నిద్ర, మంచి నిద్రనిచ్చావు, శక్తినిచ్చావు, బలంనిచ్చావు అని మళ్ళీ పిల్లల కోసము, తల్లుల కోసము, ఆ కుటుంబం కోసం ప్రార్థన చేసే నాదుడే లేకుండా పోయాడు. ఈ సెల్లులు వచ్చినాక ఇంకా ఎక్కువైపోయింది, ప్రార్థన జీవితమే లేకపోయింది. రాంగ రాగానే ఏడు గంటలకే మరి ఆ కోడి మూడు గంటలకే కూత వలన ప్రజలు లేచి నిద్రలో నుంచి లేచి అందరు పనులు సాగించుకునేవాళ్ళు. ఇప్పుడు సెల్లులు సెల్లు లేక ఆ సౌండ్కు లేచి పనులు లేదు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన మాటలతో కాలం గడుపుతా పోతా ఉన్నారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, తల్లిని మనం పూజించేది కాదు, కానీ క్రీస్తును, తల్లి యొక్క కుమారుని క్రీస్తును మనం పూజించాలి. క్రిస్మస్ అనగా పూజించుట, దేవుణ్ణి పూజించుట, దేవుణ్ణి వెతుకుట. మరి తూర్పు జ్ఞాన దేశ జ్ఞానులు ఆ యొక్క నక్షత్రమును పట్టుకొని వారు వచ్చినారు. వచ్చినట్లు బైబిల్లో చూస్తూ ఉన్నాం. మరి మనం కూడా యేసు ప్రభు సన్నిధికి రావాలంటే మనము చర్చి ఎక్కడ ఉంది, ఆ సమయంలోకి మనం పోవాలి, ఆ సమయంలో మనం ఉండాలి, మోకరించాలి, ప్రార్థన చేయాలి అని మనము దృఢ నిశ్చయంగా నిశ్చయముగా మనము మందిరానికి వెళ్ళాలి, సమయంలోనికి వెళ్ళాలి. మరి తూర్పు దేశం జ్ఞానులు రెండు సంవత్సరాలు పట్టింది. ఎంత శ్రద్ధ కలిగారు వారు, ఖగోళ శాస్త్రాన్ని చదివిన వారు, ఆరు తేరిన వారు. మరి చుక్కలను వాళ్ళు పూజించలేదు, సో సూర్యచంద్రులను పూజించలేదు వాళ్ళు. ఎందుకు? ఆ యొక్క దేవుడు ఇచ్చినటువంటి ఈ ప్రకృతిలో అవి యొక్క భాగం. మరి ఆ ప్రకృతిలో ఉన్నటువంటి భాగాలు ఆ జలరాశులు అయితేనేమి, భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువు అయితేనేమి, మరి ఆకాశంలో నక్షత్రాలు అయితేనేమి, దేవదూతలు అయితేనేమి, మరి నిత్యము అనునిత్యము దేవుణ్ణి పూజిస్తా ఆరాధిస్తా ఉన్నారంట. మనము ఆయనను తలుసుకోలేకపోతా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు మన క్రిస్మస్ అనగా క్రీస్తు పుట్టినది కాదు, మనలో క్రీస్తు పుట్టాలి, మన కుటుంబాలలో క్రీస్తు వెలగాలి. ఆ వెలుగు ప్రకారంగానే మన బిడ్డలను పెంచాలి. నాకు ఇచ్చినటువంటి అవకాశము.